హాయ్ అండి, అందరికీ స్వాగతం సుస్వాగతం. Welcome back to Pochampally Ikat Weavers అండి. ప్రజెంట్ మనం చూస్తున్నాం కదండి the beautiful dresses అండి, single ikat weaving, Pochampally traditional art. ఇవి మనకు వేర్ చేయడం కూడా ఈజీ అండి. డ్రెస్ అయితే అన్ని శుభకార్యాలకు ఈజీగా, ఆఫీస్ వాళ్ళకు కానీ ఈజీగా వేసుకునేలాగా ఉంటాయి. ఇది మనకు డ్రెస్ అండి, దుప్పటా. ఇది మనకు అన్నీ కూడా సేమ్ యాజ్గా 2.5 మీటర్స్ మనకు dupatta, 2.5 metres top fabric, 2 metres మనకు బాటమ్ ఇచ్చేస్తాం. ఇలా దుప్పటా ఇలా వచ్చేస్తుందండి, కంప్లీట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. జస్ట్ దుప్పటా వచ్చేసి కంప్లీట్గా చెప్తున్నా madam, dupatta and top fabric and మనకు బాటమ్ వచ్చేసి జస్ట్ మనకు 1000 రూపీస్లో వస్తాయండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ అండి, ఇలా వచ్చేస్తుందండి మనకు కాంబినేషన్. అండ్ దీనికి మనకు టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, టాప్ ఇలా వచ్చేస్తుందండి. సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అండ్ ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. అండ్ బాటమ్ మనకు పాయింట్ వచ్చేసి ఇలా మస్టర్డ్ కలర్లో మన మ్యాచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సూపర్గా ఉంటుంది కాంబినేషన్ చాలా చాలా బాగుంటాయండి. జస్ట్ మీరు నచ్చినట్టయితే స్క్రీన్ వెనకాల నా మొబైల్ నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డ్రెస్కి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ డ్రెస్ వెళ్ళిపోదాం. వన్ మోర్ బ్యూటిఫుల్ అండి డ్రెస్ వచ్చేసి ఇలా వచ్చేసింది మనకు. దుప్పటా వచ్చేసి ఇలా వచ్చేసిందండి, 2.5 మీటర్స్ సూపర్గా ఉంటుంది. అండ్ మీకు దుప్పటా కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వైన్ విత్ కలర్ కాంబినేషన్ చూసండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది దుప్పటా అండి. మనకు టసల్స్ వర్క్ కూడా ఉన్నాయండి, కంప్లీట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది మీకు. ఇది టాప్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది బాటమ్ వచ్చేస్తుంది మనకి ఇలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, బుక్ చేసుకోండి. పక్కన పెట్టేసి ఇప్పుడు ఏమొద్దు. అండ్ మనకు చూస్తున్నారుగా వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇలా వచ్చేస్తుంది మనకు టాప్ వచ్చేసి బ్యూటిఫుల్గా ఉంటుంది. కాంబినేషన్ ఇలా మనకు టాప్ ఫ్యాబ్రిక్ ఇలా వచ్చేస్తుందండి. 2.5 మీటర్స్ టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, బాటమ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. జస్ట్ 1000 రూపీస్లో మనకు వచ్చేస్తుందండి. బుక్ చేసుకున్న వాళ్ళు ఇమీడియట్గా లైక్ చేసి బుక్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ కాంబోని బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ నెక్స్ట్ దానికి వెళ్ళిపోదామండి.
వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబో అండి, చాలా చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అయితే. వైన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ కలర్లో 2.5 మీటర్స్ మనకు దుప్పటా వచ్చేస్తుంది. అండ్ మనకు టాప్ ఫ్యాబ్రిక్ ఇలా వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది మ్యామ్. ఇలా టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. దీనికి మ్యాచింగ్గా మనం బ్లాక్ కలర్ టాప్ వేసేసుకుంటే సూపర్గా ఉంటుంది అండ్ ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. జస్ట్ 1000 రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబో అండి. ఇలా చాలా చాలా బాగుంటుందండి డ్రెస్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా మనకు టాప్ ఇలా వచ్చేసి 2.5 మీటర్ వచ్చేస్తుంది. సేమ్ యాస్టీజ్గా సూపర్గా ఉంటుంది. మనకు దీనికి బ్లాక్ కలర్లో టాప్ బాటమ్ మ్యాచ్ చేసుకుంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. ప్లీజ్ మీరు లైక్ చేయాలి మ్యామ్, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ బ్యూటిఫుల్గా వన్ మోర్ వెళ్ళిపోదామండి. ఇవన్నీ కూడా కాంబో సెట్స్ అండి. కొన్ని మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి మీకు చూడండి, మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ ఇంకో నెక్స్ట్ అవైలబుల్కి వెళ్ళిపోదామండి. వెనక్కి కొంచెం. అండ్ బ్యూటిఫుల్ కాంబో అండి ఇదైతే. బ్లాక్ కలర్లో ఇలా వచ్చేస్తుంది బ్యూటిఫుల్గా కాంబో కాంబినేషన్ అండి. ఇలా వచ్చేస్తుంది బ్యూటిఫుల్గా మనకు టాప్ ఇలా వచ్చేస్తుంది. 2.5 meters top 2.5 meter వచ్చేసి మనం దీనికి బ్లాక్ కలర్ కానీ మస్టర్డ్ కలర్ కానీ బోత్ మీరు ఏ కలర్ కావాలనుకున్నా కూడా మ్యాచ్ చేసి డ్రెస్ ఇచ్చేస్తానండి. జస్ట్ మీరు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోవడమే, ఈజీ ప్రాసెస్ అండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇదైతే. చాలా చక్కగా ఉంటాయి మేడం ఈ డ్రెస్సెస్ అయితే. ఇక్కత్ మనకు సింపుల్గా అండ్ కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి, ఒరిజినల్ హ్యాండ్లూమ్. ఇలా మనకు టాప్ ఇలా ఫ్యాబ్రిక్ మ్యాచ్ చేసుకోవచ్చు బ్యూటిఫుల్గా. చాలా చాలా ప్రిట్టిగా ఉంటాయి మ్యామ్, చాలా ప్రిట్టిగా ఉంటాయి. మీ దీనికి మ్యాచింగ్గా మనం దుప్పటా ఇలా దుప్పటాకు మ్యాచింగ్గా టాప్ ఫ్యాబ్రిక్ అండ్ బాటమ్ ఇది వచ్చేసి ఆఫ్ వైట్లో మనం తీసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది ఆఫ్ వైట్లో ఉంది కాబట్టి ఇది ఆఫ్ వైట్లో మనకు బాటమ్ వచ్చేసి చాలా బాగుంటుంది. జస్ట్ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ దానికి వెళ్ళిపోదామండి.
వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబో అండి. ఇదైతే ఇంకా చాలా చాలా బాగుంది కాంబినేషన్ అయితే. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది. దీనికి మన టాప్ ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు అని 2.5 మీటర్ ఇచ్చేస్తాము. దుప్పటాకు మన టాప్ ఫ్యాబ్రిక్ చేసి ఇలా మనకు బాటమ్ ఇలా వచ్చేస్తుందండి. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది, చాలా చాలా సూపర్గా ఉందండి. జస్ట్ మీరు ఏ డ్రెస్ అయినా నచ్చినట్టయితే వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు మ్యామ్. ఇలా వచ్చేస్తుందండి. మరొకటి బ్యూటిఫుల్గా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా టాప్ ఇలా వచ్చేస్తుంది, టాప్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఎక్స్క్లూజివ్గా దుప్పటా ఇలా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది మ్యామ్ కాంబో అయితే చాలా చాలా బాగుంటుంది. కంప్లీట్గా handloom single ikat mercerised cotton fabrics with dresses అండి ఇవన్నీ కూడా. ఇలా మన టాప్కి ఇలా మ్యాచ్ చేసుకున్న తర్వాత బాటమ్ ఇలా వచ్చేస్తుందండి. జస్ట్ సూపర్ ఉంటుంది, జస్ట్ సూపర్ లైక్ ఆసమ్ ఉంటాయి మ్యామ్. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బుక్ చేసుకోండి ma'am. One more beautiful combo అండి. ఇంకా ఈ డ్రెస్ అయితే సూపర్ అనకుండా తప్పదు మేడం, అంత బాగుంది. జిగ్జాగ్ డిజైన్ వేరియంట్లో సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సార్ జస్ట్ డ్రెస్ అయితే. అండ్ దీనికి మనకి మ్యాచింగ్గా ఇలా మనం ఇవాళ ఇలా ఇవ్వడం జరుగుతుందండి. బాటమ్కి సూపర్గా ఉంటుంది అండ్ ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. And one more beautiful combo అండి. ఇదైతే ఇంకా కంప్లీట్గా సింగిల్ ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్. ఎంత బాగుంటాయో కాంబినేషన్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. జస్ట్ ఆసమ్ ఉన్నాయండి, జస్ట్ ఆసమ్ ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది మనకు 2 and 2 meters bottom వచ్చేస్తుంది, 2.5 meters top fabric వచ్చేస్తుంది అండ్ 2.5 meters dupatta 36 inches విడ్త్తో వచ్చేస్తుంది. అండ్ కంప్లీట్గా అన్ని డ్రెస్సెస్కి దుప్పటాకి టసల్స్ వర్క్ కూడా జరిగిపోయిందండి. మనకు టూ సైడ్స్ చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ కాంబో అండి. మరొకటి ఇలా వచ్చేస్తుంది దుప్పటా, చాలా చాలా బాగుంటుంది మ్యాచ్ చేసుకోవడానికి. అండ్ మనకు టాప్ ఫ్యాబ్రిక్ ఇలా వచ్చేస్తుందండి, కంప్లీట్గా జియోగ్రాఫికల్ ప్యాటర్న్ డిజైన్ అండి. ఇది సూపర్గా ఉంటుంది. మీకు చూడండి మేడం, పళ్ళుకి అండ్ టాప్కి మ్యాచ్ అవుతాయి కంప్లీట్గా. ఇది మనకు బాటమ్ ఇలా వచ్చేసి సూపర్గా ఉంటుందండి. జస్ట్ 1000 రూపీసేనండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి అండ్ బుక్ చేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇదైతే, ఇంకా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఎంత బాగుందో. సూపర్ కాంబినేషన్ ఇలా వచ్చేస్తుంది. అండ్ దీనికి మనకు మ్యాచింగ్గా ఇలా డ్రెస్ ఇలా వచ్చేస్తుందండి. టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది సూపర్గా ఉంటుందండి. బాటమ్ ఇలా వచ్చేస్తుంది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి మేడం. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. నా మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డ్రెస్ మెటీరియల్స్ అండ్ ఫోటో అని అడగండి మ్యామ్, ఫొటోస్ పంపిస్తాను. దాంట్లో కూడా ఈ వించలు కూడా బుక్ చేసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా, ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్ అండి. దీనికి టాప్ ఇలా వచ్చేస్తుంది. అన్నీ కూడా డబల్ ఇక్కత్ హ్యాండ్లూమ్ అండి ఫ్యాబ్రిక్స్. దుప్పటా వచ్చేసి సింగిల్ ఇక్కత్ అండి. చాలా బాగుందండి. దీనికి మనం మ్యాచింగ్గా మనకు బ్లాక్ కలర్ కానీ వైట్ కానీ పెట్టుకుంటే మ్యాచ్ సూపర్గా ఉంటుంది మ్యామ్. 3 in 1 combo లాగా సూపర్ డ్రెస్ మెటీరియల్ అండి. అండ్ నెక్స్ట్ సెట్కి వెళ్ళిపోదాం. అండ్ వన్ మోర్ ఇలా వచ్చేస్తుందండి. సూపర్గా ఉందండి ఇదైతే, ఇంకా బాగుంది డ్రెస్ అయితే, చాలా చాలా సింపుల్గా సూపర్గా ఉంది. ఇలా వచ్చేస్తుందండి కంప్లీట్గా లహరియా డిజైన్ ప్యాటర్న్లో సూపర్ కాంబో. దీనికి మాత్రం మనం మస్టర్డ్ కానీ ఇలా పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది. జస్ట్ 1000 రూపీస్లో వచ్చేస్తుంది మ్యామ్.
ఇలా డ్రెస్ అయితే సూపర్గా ఉంది మ్యామ్. దీనికి మనం 2.5 meter top fabric match చేసుకొని ఇట్లా సూపర్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది మ్యామ్. ఎంత ఎగ్జాక్ట్ వీవింగ్ అంటే అంత ఎగ్జాక్ట్ వీవింగ్. ఇది కంప్లీట్గా హ్యాండ్లూమ్ అండి. దీనికి మనకు మ్యాచింగ్గా ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది, సూపర్గా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. జస్ట్ 1000 రూపీస్లో వచ్చేస్తుంది మ్యామ్. ఇలా చూస్తూ పోతే చాలా చాలా రకాలు ఉంటాయండి. ఇలా వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇలా దుప్పటా వచ్చేసి అండ్ టాప్ ఫ్యాబ్రిక్ ఇలా వచ్చేస్తుందండి. కంప్లీట్గా బ్లాక్ కలర్లో మనకు మ్యాచింగ్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. జస్ట్ నచ్చితే ఒక లైక్ చేసి బుక్ చేసుకోండి. వావ్, ఎంత బాగుందో మ్యామ్, చాలా చాలా బాగుంది. అన్నీ కూడా 5 5 5 5 పీసెస్ ఉన్నాయండి. మీరు బుక్ చేసుకోండి, అందరికీ అందుతాయి. ఇలా సూపర్గా ఉంటుందండి, చాలా చాలా సూపర్గా ఉంది చూడండి. దీనికి టాప్ ఫ్యాబ్రిక్ ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో. సూపర్ కాంబినేషన్ ఇదంతా కూడా. మనకి ఇలా బాటమ్ ఇలా వైట్ కలర్లో వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబో అండి. ఇలా వచ్చేస్తుంది, సూపర్ కాంబినేషన్ అండి. డ్రెస్ మెటీరియల్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నచ్చితే ఒక లైక్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. 1000 రూపీస్లో వచ్చేసాయండి ఇవి మనకు. జస్ట్ 1000 రూపీస్లో వచ్చేస్తాయి. చాలా చాలా బ్యూటిఫుల్ అండి ఇవన్నీ కూడా, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ డ్రెస్ మెటీరియల్స్. ఇలా grey with black colour combination అండి. దీనికి మనం బ్లాక్ కలర్ మ్యాచ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకు క్రీమ్ కలర్లో కూడా మనం టాప్ బాటమ్ మ్యాచ్ చేసుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ టాప్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి, సూపర్గా ఉంటుంది. జస్ట్ మీరు బుక్ చేసుకోవడమే, ఇమీడియట్గా కొరియర్ చేస్తాను నేను.
ఇలా వచ్చేస్తుందండి. వన్ మోర్ వచ్చేసి అన్నిటికీ కూడా మనం దుప్పటాస్కి టసల్స్ వర్క్ ఆల్రెడీ చేయించామండి. మీకు అది ఎక్స్ట్రా డబ్బులు గిట్ట ఖర్చు కాకుండా ఈజీ ఇలా సూపర్గా ఉంటుందండి. దీనికి మనకు మస్టర్డ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ వైట్లో కానీ సూపర్గా ఉంటాయండి. మీరు ఈజీగా బుక్ చేసుకోండి మ్యామ్, చాలా చాలా బాగుంటాయి. జస్ట్ 1000 రూపీస్లో వచ్చేస్తాయి మనకు. నెక్స్ట్ కాంబో అండి, ఇది 3 in 1 sets అండి. ఇవన్నీ కూడా 3 in 1 sets చాలా బాగుంటాయి చూడండి. ఇలా సూపర్గా ఉంటుంది. మ్యాచ్ చేసుకొని మనం ఇలా మస్టర్డ్ కానీ ఆఫ్ వైట్ వన్ ఏదైనా చూసుకోవచ్చు మేడం. సూపర్గా ఉంటుంది. జస్ట్ 1000 రూపీస్లో వచ్చేస్తుంది. ఇలా చూస్తున్నారు, ఇది దుప్పటా అండి. ఇది దుప్పటా వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. 2.5 మీటర్స్ వస్తుందండి దుప్పటా. మనకు దీనికి బాటమ్ ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్గా మనం టాప్ ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్గా అండ్ అన్నీ కూడా అన్ని ఫంక్షన్స్కి ఈజీగా ఆఫీస్ వేర్కి బాగుంటాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు కంప్లీట్గా లాస్ట్ ఫైనల్ వన్ ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి 2.5 మీటర్స్ వచ్చేస్తుందండి దుప్పటా. చూడండి లెంత్ చూడండి, 2.5 మీటర్స్ వచ్చేస్తుంది దుప్పటా. చాలా బాగుంటుంది. అన్నీ కూడా 2.5 మీటర్స్ వచ్చేసాయండి. అంత లాంగ్ ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి మీకు ఇలా ఓపెన్ చేశాను. ఇలా చూడండి సూపర్గా ఉంటాయి అన్నీ కూడా, చాలా చాలా బాగుంటాయి. దీనికి ఎగ్జాక్ట్గా మనకు ఏదైతే బాటంలో కలర్ వచ్చిందో ఆ కలర్తోని మనం టాప్ ఫ్యాబ్రిక్ మ్యాచ్ చేయడం జరుగుతుంది మ్యామ్. ఇవన్నీ కూడా త్రిబుల్ కాంబో ఆఫరు ఇలా వచ్చేస్తుంది మనకు. మస్టర్డ్ కానీ ఎల్లో కానీ వైట్ కానీ ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. మీకు ఇవన్నీ నచ్చినట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోవాలి. అండ్ మీకు ఇంకా ఇందులో ఇంకా డిజైన్స్ కానీ మీకు కలర్స్ కానీ కావాలనుకుంటే ఈ 2 మొబైల్ నెంబర్లో దేనికి వాట్సాప్ చేసినా కూడా ఇంకా మీకు మోర్ డ్రెస్ మెటీరియల్స్ ఫొటోస్ కూడా పెట్టడం జరుగుతుంది. లేదు ఇందులోకి అయితే బుక్ చేసుకుందాం అనుకున్నా కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా సూపర్గా ఉంటాయండి కాంబో అయితే. నేను లాస్ట్ మీకు చూపిస్తున్నాను మేడం. ఇదైతే ఇంకా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదైతే సూపర్గా ఉంది చూడండి ఎంత బాగుందో, సూపర్ కాంబినేషన్ ఇలా వచ్చేస్తుంది మనకు రెడ్. దీనికి మనం ఆఫ్ వైట్లో ఇలా మ్యాచ్ చేసుకుంటే, ఇలా ఆఫ్ వైట్లో మ్యాచ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి కాంబో అయితే. చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. దీనికి టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
Just 2.5 meters మనము దుప్పటా ఉంటుంది అండ్ 2.5 మీటర్ టాప్ వచ్చేస్తుంది, బాటమ్ వచ్చేసి 2 మీటర్స్ వచ్చేస్తుంది మేడం. మీరు ఎవరైనా సరే మేడం బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. Thank you అండి. మీకు ఇంకా ఏమన్నా ఇంకా కొత్త డిజైన్స్ కావాలనుకుంటే నా వాట్సాప్కి పింక్ చేసి మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పంపించడం జరుగుతుంది. Thank you.